ఒక వ్యక్తి బలంగా ఉంటే ఆ వ్యక్తి జోలికి వెళ్లడానికి ఎవరైనా కాస్త జంకుతారు అదే తరహాలో ప్రతి దేశం కూడా తమ రక్షణ వ్యవస్థను బలంగా చేసుకోవాలని తపన పడుతుంది అందుకోసం దేశ యువతను తమ రక్షణ వ్యవస్థలో ప్రత్యక్షంగానో పరోక్షంగానో భాగం చేసుకోవాలనే ఆలోచనతో ముందుకు వెళుతుంది వారికి రక్షణ వ్యవస్థ గురించి అవగాహన కల్పిస్తుంది సరిగ్గా భారత్ కూడా అదే ఆలోచనతో సాగుతోంది రక్షణ వ్యవస్థ తీరుతెన్నులను డిఆర్డీఓ ఉత్పత్తి పరికరాలను విజ్ఞాన్ వైభవంలో ప్రదర్శించి మూడు రోజుల పాటు హైదరాబాద్ వాసులను తనవైపు ఆకర్షించింది వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యంగా భారత రక్షణ వ్యవస్థ బలోపేతం కోసం ఈ ఎక్స్పో ఉపయోగపడుతుందని నిర్వాహకులు అంటున్నారు అసలే ఎక్స్పో ఆ వివరాలు ఇవి దేశ రక్షణ రంగం సత్తాకు గచ్చిబౌలి వేదికగా నిర్వహించిన విజ్ఞాన్ వైభవ్ టూకే ట్వంటీ ఫైవ్ నిలిచింది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి మూడు రోజుల పాటు జరిగిన ఈ ఎక్స్పోలో పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన క్షిపణులు యుద్ద ట్యాంకులు పరికరాలను ప్రదర్శించారు డ్రోన్లు సహా అన్ని రకాల యుద్ద పరికరాలతో ఏర్పాటు చేసిన ఈ ఎక్స్పో నగర ప్రజలను విశేషంగా అలరించింది భారత రక్షణ పరిశోధన సంస్థ ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా కలాం ఇన్స్టిట్యూట్ ఆఫ్ యూత్ ఎక్సలెన్స్ సంయుక్తంగా ఈ ఎక్స్పో నిర్వహించాయి <muchas> శుక్రవారం రోజు కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి విజ్ఞాన్ వైభవ్ ప్రారంభించారు దాదాపు రెండు వందల స్టాళ్లలో ఏర్పాటు చేసిన యుద్ద పరికరాలను ఆయన పరిశీలించారు తొలి రోజు నగరానికి సంబంధించిన కళాశాలలు పాఠశాలల నుంచి దాదాపు ఇరవై ఐదు మంది విద్యార్థులు హాజరయ్యారు వారి సందర్శనతో మొదటి రోజు కోలాహలంగా సాగింది తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన యుద్ద పరికరాలను యువతకు చూపించడం ద్వారా వారిలో అవగాహనతో పాటు ఆసక్తి పెంచడం విజ్ఞాన్ వైభవ్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం దేశాన్ని బలోపేతం చేయాలంటే యువతలో శాస్త్రీయ దృక్పథం అలవాటు కావాలని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పిలుపునిచ్చారు వేల ఏళ్లుగా సైన్స్ క్రమంగా అభివృద్ది చెందుతోందన్న ఆయన అందులో భాగంగానే శాస్త్ర సాంకేతిక రంగాల్లో భారత్ ఉన్నత స్థాయికి చేరే దిశగా అడుగులేస్తుందన్నారు భారత్కు ఉన్న ఆస్తి యువత వారికి రక్షణ రంగంలో అవకాశాలు కల్పించేందుకు ప్రయత్నిస్తుందని వారు ఆ అవకాశాలను అందిపుచ్చుకొని దేశం కోసం పనిచేయాలని సూచించారు సైన్స్ ప్లేంగ్ అవర్ ప్రింక్ ఫార్ ఫ్రెండ్స్ ద నేషనల్ సైన్స్ డే వన్ సేజన్ విచ్ నాట్ To take up science and innovation for national development, as you may be aware, that this year's theme of the National Science Day is empowering Indian youth for global leadership in science and innovation for Viksit Bharat. దేశ రక్షణ వ్యవస్థలో డిఆర్డీఓది కీలక పాత్ర అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు దేశ రక్షణ వ్యవస్థలో తెలంగాణ పాత్ర చాలా ఉందన్న ఆయన భవిష్యత్తులో అది మరింత పెరుగుతుందని హామీ ఇచ్చారు స్వదేశీ పరిజ్ఞానంతో రక్షణ వ్యవస్థను బలోపేతం చేయాలనే ఆలోచన సరైందన్న రేవంత్ అందులో హైదరాబాద్ భాగమై దేశ రక్షణ వ్యవస్థకు వెన్నెముకగా నిలవడం సంతోషంగా ఉందన్నారు హైదరాబాద్ మన ప్రాంతంలో బీడీఎల్ కావచ్చు డిఆర్టీఓ కావచ్చు మిదాని కావచ్చు హెచ్ఏఎల్ కావచ్చు ఇవన్నీ దేశ రక్షణ కోసం రాకెట్లను ఉత్పత్తి చేశాక నుంచి మిసైల్స్ తయారు చేసే వరకు మన ప్రాంతంలో హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ చుట్టూ తై పరిశ్రమలు ఉన్నాయి ఈరోజు దేశాన్ని రక్షించడంలో మన హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తున్నది అయితే ఈరోజు ప్రత్యేకమైన సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం ద్వారా లక్షలాది మంది విద్యార్థిని విద్యార్థులకు దేశ భక్తి పట్ల దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత పట్ల ఒక అవగాహన కల్పించడానికి ఈ రోజు ఈ ఎగ్జిబిషన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా వేలాది మంది విద్యార్థులను ఒకచోట చేర్చి వారికి మన సాంకేతికత పట్ల ఆసక్తి అవగాహన కల్పించాలనేది విజ్ఞాన్ వైభవ్ కార్యక్రమ లక్ష్యం అందులో నిర్వాహకులు విజయవంతమయ్యారు వెయ్యి కాలేజీలు మూడు వందల పాఠశాలలకు చెందిన వేలాది మంది విద్యార్థులను ఒకచోట చేర్చి రక్షణ రంగానికి చెందిన పరికరాలు ఏంటి వాటి తయారీ ఎలా సాగుతోంది అనే విషయాలను స్టాళ్ల ప్రతినిధులు విద్యార్థులకు వివరించారు భారత్ గడిచిన పదేళ్లలో రక్షణ వ్యవస్థలో గణనీయమైన అభివృద్ది సాధించిందని డీఆర్డీఓ మాజీ డైరెక్టర్ సతీష్ రెడ్డి తెలిపారు గతంలో ఎక్కువగా దిగుమతులు చేసుకున్న మనం క్షిపణుల నుంచి సబ్మెరైన్ల వరకు ప్రస్తుతం మనం మన మార్కు చూపిస్తున్నట్లు తెలిపారు ఈ ఘనత దేశ యువతకు తెలిసేందుకు విజ్ఞాన్ వైభవ లాంటి ప్రదర్శనలు అవసరమని ఆయన అభిప్రాయపడ్డారు భారత్ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల అత్యాధునిక యుద్ద పరికరాలను ఎగుమతులు చేసిందన్నారు అయితే ఆ పరికరాలు ఏంటి రక్షణ వ్యవస్థలో వాటి పాత్ర ఏమేరకుంది ఎలాంటి కంపెనీలు వాటి తయారు తయారీ కోసం ప్రయత్నించాయి ఆయా కంపెనీలో ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయో యువతకు తెలిసేలా ఈ ఎక్స్పో సాగిందని వివరించారు మనం గత పది సంవత్సరాల్లో చాలా కొత్త ఆవిష్కరణలు చేశాం చాలా కొత్త సిస్టమ్స్ డెవలప్ చేశాం ఇదివరకు భారతదేశం విపరీతంగా దిగుమతులు చేస్తున్నాయి ఈరోజు మనం చాలా విషయాలు మన సొంతంగా తయారు చేసుకున్నాం మిస్సైన్స్ అన్ని రకాల క్షేపుణులు మనం చేస్తున్న ఈ రోజు అన్ని రకాలక్షేపణులు ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం దగ్గర ఉన్నటువంటి అవసరమైనటువంటి ప్రతి క్షిపణిని భారతదేశం డెవలప్ చేసుకుంది లేకుంటే డెవలప్ చేస్తోంది అత్యాధునిక దేశాల దగ్గర ఉండే సో నేను ఒక స్టేట్మెంట్ చెప్తుంటాను ఆఫ్ మిసైల్స్ సోనార్ సోనార్డోస్ అవాక్ సిస్టమ్స్ ఎయిర్ బోన్ సిస్టమ్ ఎయిర్ క్రాఫ్ట్ స్టాండ్స్ గన్స్ వెహికల్స్ కమ్యూనికేషన్ షిప్స్భర్ అందుకనే ఆర్మ్ ఫోర్సెస్ లో ఈ రోజు ఇండిజినస్ కంటెంట్ దాదాపు అరవై ఐదు శాతానికి మనం అంతగా దిగుమతి దిగుమతులు చేసుకునేవాళ్ళం ఎగుమతులు చేస్తున్నాం పోయిన సంవత్సరం ఇరవై ఒక్క వేల కోట్ల డిఫెన్స్ ఎక్విప్మెంట్ ఎగుమతి చేసాం ఇది టర్నర్ యువత ఆలోచన ఎప్పుడైతే మారుతుందో అప్పుడు ఒక తరానికి సంబంధించిన ట్రెండ్ మారుతుంది ఈసారి వచ్చే ట్రెండ్ భారత రక్షణ వ్యవస్థకు దోహదపడేలా ఉండాలని నిర్వాహకులు ఆశిస్తున్నారు రానున్న ఇరవై ఏళ్లు రక్షణ వ్యవస్థలో మన బలమేంటో యువతకు తెలియాలి దేశ ప్రజల్లో ఆత్మస్థైర్యం కలిగించేలా ఈ ప్రదర్శన సాగిందని అన్నారు అందుకోసమే గచ్చిబౌలి ఔట్డోర్ స్టేడియంలో యుద్ధ ట్యాంకులు మిజైల్స్ ను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు అవి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి